అందరికీ శుభ సాయంకాలం. నేను మీ ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి నూర్ అహ్మద్. ఆదోని కోసం గత 12 సంవత్సరాల పోరాటంలో మరి ఈరోజు చాలా గొప్ప రోజు. ఎందుకంటే వెనుకబడిన ఆదోని, కరువు కాటకాలతో అల్లాడుతున్న ఆదోని, అదేవిధంగా గ్రామాల్లో సరైన పని లేక గ్రామాలకు గ్రామాలే ఖాళీ అయిపోయే ఆదోని, ఎన్నో పరిశ్రమలు మూతపడి వేల కుటుంబాలు రోడ్డున పడిన ఆదోని, అదేవిధంగా సరైన విద్యా వైద్య అవకాశాలు లేక ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్న ఆదోని, అదేవిధంగా కులమతాల ఘర్షణలతో తల్లడిల్లుతున్న ఆదోని, రాజకీయ నాయకుల చేతిలో ఎల్లప్పుడూ మోసపోతున్న ఆదోని నియోజకవర్గానికి ఏదైనా మేలు చేయాలని తపనతో రాజకీయాల్లోకి వచ్చాను. తర్వాత మరి ప్రజా సంఘమైనటువంటి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి, చెప్పడానికి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తప్ప కేవలం ముస్లింలు, క్రైస్తవులు, జైనులు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ హిందువులు ముస్లిం అనే తేడా లేకుండా అవసరమైనప్పుడు ప్రతి ఒక్కరి కోసం అండగా నిలబడేదే ఎంహెచ్పిఎస్ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి. మరి ఇందులో భాగంగా ఆదోనిలో వస్తున్న ప్రతి సమస్య పైన కులమతాలకు అతీతంగా స్పందించడము జరుగుతుంది. అందులో భాగంగా మరి ఆదోనిలో పుట్టి పెరిగి ఆదోనికి ఏదైనా మేలు చేయాలి, ఆదోనికి జరుగుతున్న అన్యాయాన్ని వ్యతిరేకించాలనే ఒక గొప్ప ఆకాంక్షతో ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని కూడా మేము గత 5 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. అందుకోసం ఆదోని జిల్లా సమితి ఏర్పాటు చేసి ప్రజల్లో అవగాహన కల్పించడం జరిగింది. అందులో ముఖ్యమైన ఘట్టం ఈరోజు యువ నాయకులు, నిగర్వి, మృదు స్వభావి, స్నేహశీలి అయినటువంటి గొప్ప నాయకులు కింజరపు రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర విమానయాన శాఖ మంత్రి గారిని కలిసి ఈరోజు ఎంహెచ్పిఎస్ తరఫున, అయ్యా మా ఆధునిక ప్రాంతము చాలా ఘోరంగా దెబ్బతిన్నది, ప్రజలు చాలా వెనుకబడి ఉన్నారు, ఖచ్చితంగా మీరు మాకు న్యాయం చేయాలి, ఆధునిక జిల్లా ఏర్పాటు చేయాలని వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి ఆయన స్పందించి ఖచ్చితంగా ఈ విషయమే నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతానని, ఈ విషయాన్ని పరిశీలిస్తాము, ముఖ్యమంత్రి గారికి ఈ విషయాన్ని దృష్టికి తీసుకుపోతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆదోనికి ఇంకా ఏం చేస్తే బాగుంటుందని ఆయన అడిగితే, మేము పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చేస్తే చాలా బాగుంటుందని మా వంతు సలహాగా ఆయనకి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ లేబర్ ఛార్జ్ కూడా తక్కువ ఉంటుంది, లేబర్ చాలా ఎక్కువ దొరుకుతారు కాబట్టి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బాగుంటుందని వారికి చెప్పడం జరిగింది. దాన్ని ఆయన శ్రద్ధగా నోట్ చేసుకోవడం జరిగింది. ఇక తర్వాత ఘట్టము ఆదోని. మరి కూటమి ఓట్లతో గెలిచిన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు చూస్తున్నాం, ఆయన ఎలక్షన్స్ వరకే రాజకీయాలు అన్నాడు, ఎలక్షన్ తర్వాత రాజకీయాలు లేవన్నాడు. ఎలక్షన్స్ వరకు రాజకీయాలు లేవు, ఎలక్షన్ తర్వాత ఆయన రాజకీయాలు స్టార్ట్ అయినాయి.
మరి రాజకీయాలు నీకేం సంబంధం అంటే రాజకీయాలు ప్రతి ఒక్కరికి సంబంధమే, ప్రతి కుటుంబానికి సంబంధమే, ప్రతి ఇంట్లో సంబంధమే. ఒక పాలకుడు చేసేదాన్ని బట్టి మా ప్రజల జీవితాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి రాజకీయాలు నీకెందుకు అవసరం అంటే ప్రతి ఒక్కరికి రాజకీయాలు అవసరమే. దానికి ఎవరు అతీతులు కాదు. చిన్న పిల్లల నుంచి ముసలి రాజకీయాలు అవసరమే. కాకపోతే ఎలా స్పందిస్తామనేది మనం గ్రహించాలి. రాజ్యాంగబద్ధంగా పౌరులు తమ తమ పరిధిలో స్పందించాలి. లేకపోతే దేశాన్ని ఈ నాయకులు, కొంతమంది అవినీతి పరులు హోల్సేల్గా అమ్మి పారిపోతారు. కాబట్టి ప్రశ్నించే వారిని దయచేసి డిస్టర్బ్ చేయొద్దండి. డిస్టర్బ్ చేసిన ఆగే మనిషి కాదు నేను. ఎందుకంటే నేను నా కోసం రాజకీయాలు చేయడం లేదు. ఆధునిక ప్రజల బాధలు చూసి, ఆధునిక వెనుకబాటుతనం చూసి, నా వయసు ఇప్పుడు 46 సంవత్సరాలు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న ఆదోని ఎలా ఉంది, ఇంకా రానని ఇంకా దరిద్రంగా తయారవుతుంది. మరి ఆ బాధతో పోరాడుతున్నాను తప్ప నాకేదో ప్యాకేజ్ కోసమో ఏదో పేరు రావాలని నాకు పేరు అవసరం లేదు, డబ్బు అవసరం లేదు. నేను జస్ట్ ఆదోనిలో పుట్టి పెరిగాను కాబట్టి ఆదోనికి ఏదైనా చేయాలని ఒక ఆకాంక్షతో పోరాడుతున్నాను. అయినా ఎవరైనా విమర్శిస్తే దాన్ని నేను సగౌరవంగా స్వీకరిస్తాను తప్ప మిమ్మల్ని కూడా ఏమీ అనే పరిస్థితి లేదు. ఎందుకంటే మీతో పోరాడుతూ కూర్చుంటే నేను ఆదోని కోసం ఏం చేయలేను. ఇది నా తరపున ఎవరైతే నన్ను విమర్శిస్తున్నారో అదే పనిగా. ఇక రెండో విషయము, మరి ఆదోనిలో బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు గెలిచిన తర్వాత మరి ఒక్కసారిగా ఆయన ఇచ్చిన స్పీచ్లు కావచ్చు అవన్నీ చూసి ఏమనుకున్నామంటే, గత వైసీపీ ఎమ్మెల్యే సాహెబ్ రెడ్డి గారు అనుచరులు చేసిన అరాచకాలు కావచ్చు, వారి పార్టీలో ఉన్న వారు చేసిన అరాచకాలు, లేకుంటే సాహెబ్ రెడ్డి గారి ఇంట్లో జరిగిన పంచాయతీలు, ఇవన్నీ చాలా ఉన్నాయి. వీటన్నిటిపై విచారణ జరిపి వారిని శిక్షిస్తారని ప్రజలు నమ్మి మోసపోయారు. ఈరోజు శిక్షించకపోగా బెదిరించి బెదిరించి మీ చిట్ట నాతో ఉంది, మీ జాతకం నాతో ఉందని చెప్పి బెదిరించి బెదిరించి ఆయన తన పార్టీలో నింపేసుకున్నాడు. ఎవరిని? వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళని. మంచి వాళ్ళు తీసుకుంటారు లేదంటే మ్యాక్సిమము చాలా కొద్ది మంది మంచి వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు తీసుకుని ఏం చేస్తున్నా అంటే అన్నీ ఏదైతే కూటమి పార్టీకి తరపున ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు వస్తున్నాయో అన్నీ మళ్ళీ మాజీ వైఎస్ఆర్సీపీ నాయకులకే ఇస్తున్నాడు. ఇది మేము లేవనెత్తిన ఒక మానవీయ కోణంలో చూడాలి, దీన్ని రాజకీయం చూడొద్దండి. ఒక 10 సంవత్సరాలు వీళ్ళు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే చేతిలో నలిగిపోయినారు. ఎవరు? టీడీపీ కార్యకర్తలు. ఒక పార్టీ గురించి మాట్లాడకూడదు అనేది తప్పు చెప్పడంలో అర్థం లేదు. ఎందుకంటే కొన్ని వేల మంది కార్యకర్తల గురించి నేను మాట్లాడుతున్నాను, వాళ్ళ మనుషులే కదా, వాళ్ళకి భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళ కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నాను. నీకేం సంబంధం లేదని చెప్పొద్దండి. ఎందుకంటే ప్రతి సాటి మనిషి బాధలే మనం మాట్లాడాలి. ఇక రెండోది, ఈ విషయం గురించి కూడా మేము కేంద్ర మంత్రి గారికి విన్నవించడం జరిగింది. అయ్యా, మేము ఈ కూటమి పార్టీ తరపున పనిచేసి తమ చెమటను చిందించి పార్థసారథిని గెలిపించి ఆయన ఏం చేస్తున్నాడంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీ వాళ్ళని తీసుకొచ్చి మా నెత్తి మీద పెడుతున్నారని చెప్పి టీడీపీ వాళ్ళ తరపున నేను చెప్పడం జరిగింది. దానికి వాళ్ళంతా ఆశ్చర్యపోయినారు. ఎందుకంటే ఎక్కడైనా గెలిపించిన వాళ్ళని మనం పక్కన పెట్టుకోవాలి తప్ప ఓడించాలనుకుని చూసుకుని తీసుకొచ్చి పక్కన పెట్టడం అనేది చాలా వింతగా వాళ్ళు చూస్తున్నారు ఈరోజు టీడీపీ కేంద్ర కార్యాలయంలో కూడా.
ఆయన ఆశ్చర్యపోయి ఖచ్చితంగా దీనిపైన రాష్ట్ర అధ్యక్షులతో విచారణ జరిపించి ఖచ్చితంగా ఆదోని టీడీపీ కార్యకర్తలకి న్యాయం చేసే విధంగా చూస్తామని ఆయన మాకు హామీ ఇవ్వడం మాకు చాలా సంతోషాన్ని కలిగింది. మరొకసారి చెప్తున్నాను, టీడీపీ కార్యకర్తల గురించి మాట్లాడొద్దని చెప్పి మీరు ఎవరు అసలు? నేను టీడీపీలో నాకు పదవి లేకపోవచ్చు, ఏం లేకపోవచ్చు, కానీ టీడీపీ కార్యకర్తలు మనుషులే కదా. వాళ్ళు చూసిన బాధలు నేను కళ్ళారా చూశాను కాబట్టి వారికి ఏదైనా మేలు చేయాలని చెప్పి ఒక మానవతా దృక్పథంతో పోతున్నాను. రేపు ఎవరైనా బీజేపీ నాయకులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఎవరి కష్టాలు వచ్చి వారి తరపున మాట్లాడతాను. నాకు అలాంటి భేదభావాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని పాజిటివ్గా తీసుకోండి. ఈ విషయం కూడా వారు తీసుకోవడము చాలా సంతోషాన్ని కలిగించింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆదోని జిల్లా ఏర్పాటు కావాలని, అదేవిధంగా టీడీపీ కార్యకర్తలు జరిగిన అవమానాలు, అన్యాయాల్ని అడ్డుకునే విధంగా టీడీపీ అధినాయకత్వం పనిచేస్తుందని మేము ఇప్పుడు ఈరోజు మాకు పూర్తి విశ్వాసం వచ్చింది. కాబట్టి ఇది ఆదోనికి చాలా గొప్ప రోజని మేము భావిస్తున్నాము. ఇంకోటి ఏమంటే, మరి చాలామంది ఈరోజు నన్ను అడ్డుకోవాలని చూస్తున్నారు. నేను ఎలాగైనా ప్రజల పక్షాన్ని నేను మాట్లాడరాదు, ప్రజల కోసం మాట్లాడరాదు, అన్యాయాన్ని ఎదిరించారాదని వాళ్ళు అడ్డుకోవాలని చూస్తున్నారు. వారికి ఒకటే చెప్తున్నాను, మీరు ఏ కులం కావచ్చు, ఏ మతం కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, అన్యాయాన్ని ఎదుర్కోవాలని చూసేవాడిని దేవుడు ఎదుర్కొంటాడు. నేను ఎదుర్కొని మిమ్మల్ని, నాకు అవసరం లేదు, నాకు అంత టైం లేదు, అంత ఓపిక నాకు లేదు. మీరు న్యాయం కోసం పనిచేస్తున్న నూర్ అహ్మద్ని మీరు అడ్డుకోవాలని చూస్తే దేవుడు మిమ్మల్ని అడ్డుకుంటాడు. నా పని దేవుడు చేస్తాడు. ఎందుకంటే దేవుడు మంచి కోసం పోరాడే వాళ్ళని ఎప్పుడు కాపాడుతుంటాడు. ఇదొక్కటే నేను మీకు ఇవ్వగలిగిన సలహా. వీలైతే మంచి కోసం సహకరించండి, సపోర్ట్ చేయండి, అంతే తప్ప కాలడ్డ పెట్టి ఏదో బెదిరించే విధంగా దానికి భయపడేవాడు కూడా కాదు ఈ నూర్ అహ్మద్. ఎందుకంటే నేను ఒకటే న్యాయంగా పనిచేస్తాను కాబట్టి దేవునికి మాత్రం భయపడతాను నేను. ఇదే నా చివరి హెచ్చరిక. మీరు ఎంత ట్రోలింగ్ చేసినా, మీరు ఎంత అడ్డుపడాలని చూసినా ఎలాంటి త్యాగానికి సిద్ధం. ఎందుకంటే నేను ఒక్కడనే నష్టపోవచ్చు, కానీ నేను చేసే పని వల్ల 3.5 లక్షల మంది ఆదోని ప్రజలు బాగుపడితే అదే చాలు నాకు, అదే నా జీవిత లక్ష్యం. ఈ పోరాటం ఇలాగే సాగుతుంది. మీరు ఎలాంటి అడ్డంకులు వేసినా తాటాకు చెప్పళ్ళకు భయపడే పరిస్థితి లేదు. 13 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ చూసుకోవచ్చు మీరు. ఎందుకంటే నేను నా కోసం పోరాడితే నేను భయపడతాను, నేను ప్రజల కోసం పోరాడుతున్నాను కాబట్టి ఆ 3.5 లక్షల మంది ప్రజల ఆశీస్సులు, దీవెనలు, సపోర్ట్ నాకు బలంగా ఉంటుంది. వాళ్ళు ప్రత్యక్షంగా లేకపోవచ్చు, కానీ మనసులో వారు ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తారు. ఇది నేను చెప్పదలిచింది. ఖచ్చితంగా ఆధునిక మంచి రోజులు రావాలని, ఆధునిక జిల్లా ఏర్పడాలని, అదేవిధంగా ఆదోనిలో ఉండే టీడీపీ కార్యకర్తలకు న్యాయం జరగాలని ఈరోజు జరిపిన మా యొక్క పోరాటము ఫలిస్తోంది. ఖచ్చితంగా ఆదోనిలో మంచి రోజులు రావాలని, ప్రజలకు మంచి రోజులు రావాలి, టీడీపీ కార్యకర్తలకు కూడా మంచి రోజులు రావాలి, అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఎంహెచ్పిఎస్ తరపున పనిచేసే అవకాశం ఇచ్చిన మొహమ్మద్ ఫారూక్ షిబ్లీ గారికి నేను వేల వేల ధన్యవాదాలు, కోట్ల కోట్ల ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఆయన డబ్బు కోసం పనిచేసే వ్యక్తి కాదు. కాబట్టి ఆయన విధానం నచ్చి మేము ఆయన దగ్గర చేరడం జరిగింది. మా విధానం నచ్చి ఆయన మాకు ఒక రాష్ట్ర కార్యదర్శి పదవి ఇచ్చినాడు. కాబట్టి ఈ బంధం ఇలాగే సాగాలి. కులమతాలకు అతీతంగా హిందూ ముస్లిం అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఆదోని యొక్క అభివృద్ధి కోసం కృషి చేయాలని ఆకాంక్షిస్తున్నాము. ఇందుకు సహకరిస్తున్న ప్రతి మీడియా మిత్రులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సోషల్ మీడియాలో కూడా సపోర్ట్ చేసే వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పోరాటం ఇలాగే సాగి ఆదోని బాగుపడాలని, ఆదోని ఒక స్వర్ణయుగం రావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి.